ఇలా దీపారాధన చేస్తే కుటుంబంలో కలహాలు, రుణబాధలు తొలగిపోతాయి. దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలాగంటే అలా చెయ్యకూడదు. దీపారాధన చేసే ముందు ఒత్తి వేసి తరువాత నూనె పోస్తుంటారు. కానీ ఇది పద్ధతి కాదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసి తరువాత ఒత్తులు వేయాలి. వెండి కుందులు, పంచలోహ కుందులు, ఇత్తడి కుందులు మంచివి. మట్టి కుందులు కూడా ఉపయోగించవచ్చు. కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాతే ఉపయోగించాలి. అంతేకాని శుభ్రపరచకుండా ఒత్తులను మార్చడం పద్ధతి కాదు. కుందుని ఒక పళ్ళెంలో కానీ తమలపాకు మీద కానీ పెట్టాలి. కింద ఆధారం లేకుండా పెట్టకూడదు. దీపారాధన చేసే ముందు పెట్టే కుందులలో నూనె, 2 ఒత్తులు వేసుకొని సిద్ధంగా ఉండాలి. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తులను వెలిగించకూడదు. అందుకు మీరు ముందుగా ఏకహారతిలో కర్పూరం వెలిగించి దానితో కానీ, లేకపోతే ఒక అగరవత్తిని ఏకహారతిలో వేసి వెలిగించి దాని సాయంతో దీపారాధనని చెయ్యాలి. అగరవత్తులు ఏకహారతి, కర్పూర హారతి ఇవ్వాల్సి వచ్చినప్పుడు దీపారాధన నుంచి వెలిగించకూడదు. దీపారాధన చేయగానే దీపానికి 3 చోట్ల కుంకుమ పెట్టి అక్షంతులు వెయ్యాలి. దీపపీఠ భాగము బ్రహ్మతో సమానం, స్తంభం విష్ణు రూపం, ప్రమిద పరమేశ్వరుడని, దీపతైలం నాదం, వత్తి అగ్నిదేవుడిగాను భావన ఉంది. వెలుగు శక్తి స్వరూపం. ఒక వత్తి దీపాన్ని చేయరాదు. ఏకవత్తి అశుభం సందర్భాల్లో మాత్రమే వెలిగిస్తారు. అమ్మవారి ముందు బియ్యం పోసి దాని మీద వెండి కుందెలో దీపారాధన చేసి తెల్ల కలువ పూలతో దీపాన్ని అలంకరించి పూజ చేస్తే తెలివితేటలు, మేధస్సు పెరిగి సాత్విక మార్గంలో సంపాదన పెరుగుతుంది. తులసి కోట ముందు మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు రావని విశ్వాసం. దీపారాధనలో ఆవు నెయ్యి శ్రీ మహాలక్ష్మికి, నువ్వుల నూనె శ్రీ మహావిష్ణువు, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, కొబ్బరి నూనె శ్రీ మహాగణపతికి ముఖ్యమని చెబుతుంటారు. అలాగే ఆవు నెయ్యి, ఇప్ప నూనె, వేప నూనె, ఆముదం, కొబ్బరి నూనెలు పరాశక్తికి చాలా ముఖ్యం. ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, ఆముదం కానీ ఏదో ఒక తైలం శ్రేష్టం. ఎట్టి పరిస్థితులలో శనగ నూనె వాడరాదు.